Hi friends, welcome to my YouTube channel. Praise the Lord అండి. గుడారాలకి వెళ్ళాలి అనుకున్న వారికి రూటు తెలియకపోతే ఈ వీడియో చేస్తే తెలుసుకొని, ఈ రూట్ తెలుసుకొని వెళ్తారు, గుడారాలకు వెళ్ళి అక్కడ దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇదిగోండి, ఇది గుంటూరు కూరగాయల మార్కెట్ అండి. సిగ్నల్ అని కూడా అంటారు, రమేష్ హాస్పిటల్ దగ్గర. ఈ వీడియో చూస్తూ మీరు వెళ్ళొచ్చండి. దయచేసి తెలియని వారికి మాత్రమే ఈ వీడియో అండి. తెలిసిన వారు చూసి స్కిప్ చేయండి, పర్వాలేదు. మీకు తెలిస్తే మాత్రం స్కిప్ చేయండి. తెలియని వారు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూస్తూ మీరు వెళ్ళొచ్చండి. వెళ్ళి 4 డేస్ గుడారాల పండుగల్లో పాల్గొనవచ్చు, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవచ్చండి. ఈ రూటు మా గుంటూరు కూరగాయల మార్కెట్ నుంచి సిగ్నల్ అని కూడా అంటామండి. రమేష్ హాస్పిటల్ దగ్గర నుంచి వెళ్తుందండి ఇదే రూటు. అంటే ఇది అమరావతి రూట్ అండి, గుంటూరు టు అమరావతి రూటు. ఈ రూటు గోరంట్లకు కూడా వెళ్తామండి ఈ రూట్లోనే, గోరంట్ల నుంచే వెళ్ళేది. నెక్స్ట్ తర్వాత గోరంట్ల వస్తుందండి ఆ నెక్స్ట్ వీడియోలో. మీకు తెలియని పర్సన్స్ కానీ నేను ఈ వీడియో చేస్తున్నాను, దయచేసి ఈ వీడియో చూస్తూ మీరు వెళ్ళొచ్చండి. ఫ్రెండ్స్ చూడండి, లాడ్జి సెంటర్ దగ్గరకు వస్తున్నాము. చూడండి, గుంటూరు నుంచి హోసన్న దయాక్షేత్రానికి వెళ్ళటానికి గుంటూరు లాడ్జీ సెంటర్ అంటారండి. లాడ్జీ సెంటర్ ఇక్కడ నుంచి సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్ నుంచి ఇదిగోండి సర్కిల్ వచ్చింది కదా, ఈ సర్కిల్ నుంచి రైట్కి మనం టర్న్ అవ్వాలండి. రైట్కి టర్న్ అయితే లాడ్జీ సెంటర్ వస్తాము. లాడ్జీ సెంటర్ నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్తే నెక్స్ట్ నగరాలు వస్తామండి. అది ఒకసారి చూడండి, చూస్తే అదిగో చూడండి వీడియోలో మీకు అర్థమవుతూ ఉంది. లాడ్జీ సెంటర్ దాటుతున్నాము ఇప్పుడే, దాటి ముందుకు వచ్చేసామండి. మీకు అర్థం అవటం కోసం అలా పెట్టాను. ఫ్రెండ్స్ చూడండి, హోసన్న దయాక్షేత్రానికి వెళ్ళే దారిలో ఫస్ట్ మనం కూరగాయల మార్కెట్ నుంచి చూపిస్తున్నాను కదా వీడియో. తర్వాత లాడ్జీ సెంటర్ వచ్చాము. తర్వాత ఇదిగో వస్తున్నాం చూడండి, నగరాలు అని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ నగరాలు తర్వాత అదిగోండి బోర్డు ఉంది చూడండి, బోర్డు కనిపిస్తుంది నగరాల దగ్గర. అదిగో చూడండి బోర్డు. లెఫ్ట్కి వెళ్తేనేమో ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తామండి, రైట్కి వెళ్తే ఆటో నగర్, గుంటూరు ఆటో నగర్ వెళ్తామండి. ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు అది. ఆ ఇన్నర్ అటు లెఫ్ట్కి వెళ్ళకుండా స్ట్రైట్ రూటేనండి. ఆ నెక్స్ట్ వచ్చేది గోరంట్ల, మన హోసన్న మినిస్ట్రీ చర్చి కూడా వస్తుందండి ముందు. అది కూడా వీడియోలో ఉంటుంది, చూపిస్తానండి చూడండి మీరు కూడా. వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని కొంచెం స్పీడ్ పెట్టానండి, దయచేసి ఏమనుకోకండి, ఏం అర్థం కావట్లేదు అని చెప్పేసి.
చూడండి, గోరంట్ల దగ్గరకి వచ్చామండి. వీడియోలో చూడండి, అదిగోండి గోరంట్ల వచ్చాము. తర్వాత మన Hosanna Ministries church Gorantla main head branch అండి, హెడ్ చర్చి. మన చర్చి ఇక్కడేనండి, గోరంట్ల హోసన్నా మినిస్ట్రీస్ చర్చి. అది కూడా చూపిస్తాను చూడండి. ఇదే ఇంకా గోరంట్ల మన హోసన్నా మినిస్ట్రీస్ చర్చి దాటంగానే తర్వాత పాత నెక్స్ట్ ఇయర్ వరకు గుడారాల పండుగలు జరిగినాయి కదండి. అదిగోండి చూడండి హోసన్నా మినిస్ట్రీస్ చర్చి వెళ్తున్నాము. ఆ చర్చి దాటేసి అదిగోండి చూడండి, అదిగోండి వచ్చింది హోసన్నా మినిస్ట్రీస్ గోరంట్ల చర్చి. ఇంకా చర్చి దాటినాక మన పాత గుడారాల పండగలు జరుగుతాయి కదండి పోయిన సంవత్సరం వరకు. ఇంకా ఆ స్థలం అది కూడా చూపిస్తాను చూడండి వీడియోలో, మీకు అర్థమవుతుంది. ఈ రూట్ తెలియని వాళ్ళ కోసమే. ఈ హోసన్నా మినిస్ట్రీస్ గుంటూరు గోరంట్ల దాటాం కదండి, ఆ దాటిన వెంటనే మీకు ఆ రైట్లో కనిపిస్తుంది. చూడండి, ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వరకు గుడారాలు జరిగిన స్థలం అండి ఈ ఇక్కడేనండి, ఈ ఏరియాలో. అది ఆటో వెళ్తుంది కదా, ఇక్కడేనండి కనిపిస్తుంది కదా మీకు. ఇదే రూట్లో ఇక్కడ ఇంతకుముందు పాత గుడారాలు పండగలు జరిగేవి లాస్ట్ ఇయర్ వరకు. మీకు అవగాహన కోసమే ఈ రూట్ చూపిస్తున్నానండి. ఇక్కడ వరకు నాకు తెలిసి బహుశా అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఇక్కడ నుంచి ఇంకా జాగ్రత్తగా వీడియో చూస్తూ మీరు వచ్చేయొచ్చండి. హోసన్నా దయాక్షేత్రం దగ్గరికి వచ్చి మీరు దేవుని ఆశీర్వాదాలు పొందుకోవచ్చు. తెలియని వాళ్ళ కోసమేనండి. ఒకసారి మీరు కూడా చూస్తే, ఈ వీడియో చూస్తే తెలియని వాళ్ళు ఈ వీడియోని బట్టి మీరు కూడా వచ్చి గుడారాల్లో పండుగల్లో పాల్గొంటారు అన్న ఉద్దేశంతో ఈ వీడియో తీసామండి. దయచేసి మీరందరూ తప్పకుండా 48వ గుడారాల పండుగలకు పాల్గొనాలని, పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. చూడండి, అదిగో వచ్చింది గుడారాల స్థలం, దాటేసాము. పాత గుడారాల స్థలం దాటేసి ముందుకు వచ్చేసామండి. చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. ఇది ఎర్లీ మార్నింగ్ తీసామండి, అందుకే చుట్టూ మంచు పడతా ఉంది. ఎర్లీ ఎర్లీ మార్నింగే తీసాము. దయచేసి తెలియని వాళ్ళు మాత్రం ఈ వీడియో చూసి రండి. ఇదిగోండి చూడండి, పాత గుడారాల స్థలం. ఇక్కడే గుడారాలు జరిగేవి, అదిగో చూపించాను కదండి. ఇక్కడే గుడారాలు జరిగేవి ఇంతకుముందు. మీరు కూడా ఇక్కడ నుంచి తెలిసి ఈ రూటింగ్ ఈ వీడియో చూస్తూ మీరు వచ్చేయచ్చు. ఎప్పుడు బస్సులు, కార్లు, టాటా మ్యాజిక్లు, అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. అదిగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆర్టీసీ బస్సు కూడా ఇప్పుడు వెళ్ళింది. బైకుల మీద రావచ్చు, టాటా మ్యాజిక్లు, బస్సులు, కార్లు, ఇంకా అదర్ అదర్ ట్రాక్టర్స్ మీద వచ్చేవాళ్ళు, దూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళకి కూడా బస్సులు గవర్నమెంట్ ఏపీఎస్ఆర్టీసీ బస్సులు అరేంజ్ చేశారండి. మీరు తప్పకుండా బస్సులు బస్ స్టాండ్ నుంచి ఉంటాయి, మార్కెట్ నుంచి ఉంటాయి, మన హోసన్నా మినిస్ట్రీ చర్చి దగ్గర నుంచి కూడా ఉంటాయండి. అదిగోండి చూడండి, స్థలం చూపిస్తున్నాను కదా, పాత గుడారాలు జరిగినాయి లాస్ట్ ఇయర్ వరకు ఇక్కడ స్థలంలోనేనండి. చూడండి, మీరు ఈ వీడియో చూస్తూ మీరు వచ్చేయచ్చు. హోసన్న దయాక్షేత్రం దగ్గరకు వచ్చి దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. అదిగోండి చూడండి, వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉన్నాయి. తర్వాత లామ్ అనే గ్రామం వచ్చామండి. గోరంట్ల తర్వాత వచ్చే ఊరే లామ్. గోరంట్ల నుంచి లామ్ అనే గ్రామానికి 3 లేదా 4 కిలోమీటర్స్ ఉంటుందండి. లామ్ అనే గ్రామానికి వచ్చాము. అదిగో చూడండి, చూపిస్తున్నాను మీకు. ఆ క్యాప్షన్ కూడా పెట్టానండి, టెక్స్ట్ కూడా. ఆ లామ్ అని అనేది మీకు అవగాహన వస్తుందని పెట్టాను. ఈ లామ్ గ్రామంలోనే ఉన్నాము. లామ్ తర్వాత తాడికొండ రోడ్డు అని చెప్పేసి వస్తామండి హోసన్న దయాక్షేత్రానికి వెళ్ళటానికి. ఫస్ట్ గోరంట్ల, తర్వాత నెక్స్ట్ వచ్చిన సెకండ్ ఊరు లామ్ అండి. పల్లెటూరు ఇది, ఒక విలేజ్. ఈ లామ్ దాటినాక తాడికొండ రోడ్డు అని చెప్పేసి ఆ నెక్స్ట్ వస్తామండి. అదిగో చూడండి, లామ్ సెంటర్ ఇదండి. ఇది లామ్ సెంటర్ అండి. ఈ లామ్ సెంటర్ టర్నింగ్ అయిపోగానే ఇంకొక 2 లేదా 3 ఆర్ కిలోమీటర్స్ వెళ్ళగానే తాడికొండ రోడ్డు అని చెప్పేసి వస్తుంది. అదిగో అదిగో చూడండి, మన గుడారాల బ్యానర్ కూడా ఉంది చూడండి. లామ్ తర్వాత వచ్చే ఊరు తాడికొండ అడ్ రోడ్ అండి. నేను ఇందాక చెప్పాను కదా, లామ్ తర్వాత వీడియోలో చూపిస్తాను చూడండి. అదిగోండి తాడికొండ అడ్ రోడ్ అని చెప్పేసి నేను మెసేజ్ ఉంది కదండి, అదిగో చూడండి, టెక్స్ట్ పెట్టాను కదా, అదిగో చూడండి తాడికొండ అడ్ రోడ్డు. లెఫ్ట్కి వెళ్తే పొన్నెకల్లు వెళ్తామండి, రైట్కి వెళ్తే తాడికొండ అడ్ రోడ్డు. స్ట్రైట్ వెళ్తున్నాం మనం. స్ట్రైట్ వెళ్తే హోసన్న దయాక్షేత్రానికి వెళ్తామండి. ఇంకా స్ట్రైటే వెళ్తున్నాం. ఇప్పుడు తాడికొండ అడ్ రోడ్డు దాటామండి. తాడికొండ అడ్ రోడ్డు దాటినాక నిడుముక్కల అనే గ్రామం అండి, విలేజ్. అదిగో చూడండి, బోర్డు కూడా చూపిస్తున్నాను మీకు. ఆ బోర్డు చూసి కూడా మీరు వచ్చేయచ్చు. బోర్డు ప్లస్ మీకు క్యాప్షన్ కూడా పెడుతున్నానండి. మీరు ఆ వీడియోలో మీకు అర్థం అవటం కోసం ఈ వీడియో చూస్తూ కూడా మీరు ఎవరినైనా ఇంకా ఇంకా డౌట్ ఉంటే అడిగి కూడా రావచ్చు. ఈ నిడుముక్కల అనే ఆ పేరు గుర్తుపెట్టుకొని అదిగోండి చూడండి, నిడుముక్కల సెంటర్ ఇది, నిడుముక్కల గ్రామం సెంటర్ అండి. అదిగోండి చూపిస్తున్నాను చూడండి. ఇంకా స్ట్రైట్ వెళ్తూనే ఉంటే తర్వాత ఇంకా 2 ఊర్ల తర్వాత అదిగో చూడండి, మన హోసన్నా మినిస్ట్రీస్ బ్యానర్ కూడా ఉందండి చూడండి. నిడుముక్కల గ్రామం ఇంకా దాటలేదు, ఇంకా వెళ్తూనే ఉన్నాము. తర్వాత ఆర్సిఎం చర్చి, నిడుముక్కల ఆర్సిఎం చర్చి అండి. అదిగోండి అక్కడ అప్పుడు ప్రేయర్ చూడండి, నిడుముక్కల గ్రామం ఆర్సిఎం చర్చి అండి. అప్పుడు మార్నింగ్ ప్రేయర్ జరుగుతుంది, చూస్తారని దారిలోనే. చాలా బాగుందండి చూడటానికి, చాలా నీట్గా కట్టారు, చాలా బాగుంది చర్చి నిర్మాణం, సూపర్గా ఉంది చూడటానికి. నిడుముక్కల గ్రామంలో చర్చి అది. దారిలో వెళ్తూ ఉంటే కనిపించింది, బాగుందిలే అని చెప్పేసి వీడియో తీశాను. సూపర్ ఉందండి. ఓకే, thank you అండి. నిడుముక్కల గ్రామం తర్వాత మోతడక అనే గ్రామం వస్తుందండి. హోసన్న దయాక్షేత్రానికి వెళ్ళటానికి చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేది మోతడక అండి. మోతడక గ్రామం తర్వాత 14 మైలు వస్తుందండి. ఆ తర్వాత లేమల్లె. అదిగో చూడండి, బోర్డు కూడా చూపిస్తున్నాను మీకు. మోతడక అనే గ్రామం బోర్డు కూడా ఉందండి చూడండి. ఆ మోతడక అనే గ్రామం నుంచి మనం ఇంకా దగ్గర దగ్గరగా 4 కిలోమీటర్స్ లేదా 3 కిలోమీటర్స్ ఉంటుందండి. ఎగ్జాక్ట్గా చెప్పలేను, 3 లేదా 4 కిలోమీటర్స్ ఉండొచ్చు నాకు తెలిసి. ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే మనం దగ్గరకే వచ్చేసాము హోసన్న దయాక్షేత్రానికి. అదిగో చూడండి, పొద్దు పొద్దున ఎంత గ్రీనరీ, ఎంత చక్కగా ఉందో. పల్లెటూరు వాతావరణం చాలా చాలా బాగుందండి, సూపర్ సూపర్గా ఉంది. అసలు ఎర్లీ మార్నింగ్ ఈరోజు నేను వీడియో తీయటానికి వెళ్తుంటే అసలు ఆ గ్రీనరీ చూసి చాలా చాలా బాగా పీస్ఫుల్గా అనిపించిందండి. అలాగే ఇప్పుడు మన హోసన్న మినిస్ట్రీస్ లో ఉన్న అబ్రహాం అన్న కానీ, నాయకులు కానీ, పాస్టర్స్ కానీ అందరూ లేమల్లెలో ఫస్ట్ ఏసన్న గారు చర్చి ఎక్కడైతే చర్చి పెట్టారో కట్టారో అక్కడి నుంచే మళ్ళీ గుడారాలు పండుగలు స్థలం తీసుకొని అక్కడ గుడారాలు పెట్టడం, పల్లెటూరు వాతావరణం చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుందండి గుడారాల పండగలకి. ఇప్పుడు పెడుతున్న లేమల్లె గ్రామం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అదిగో చూడండి, మన గుడారాల పండుగ లేమల్లె అని చెప్పేసి బోర్డు కూడా పెట్టారు. అట్ట ప్రతి చోట్ల ప్రతి గ్రామం దగ్గర బోర్డులు ఉన్నాయండి. మీరు ఆ బోర్డులు కూడా చూస్తూ వచ్చేయచ్చు. ఈ వీడియో చూస్తూ కూడా మీరు వచ్చేయచ్చు. తెలియని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూస్తూ వచ్చి గుడారాల పండుగలో పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు అన్న ఒక ఉద్దేశంతోనే ఈ వీడియో తీసామండి. ఇదిగో ఇదంతా మోతడక గ్రామమేనండి. అదిగోండి బస్సులు కూడా ఆర్టీసీ బస్సులు నిత్యం 5 నిమిషాలకు ఒక బస్సు గుంటూరు నుంచి, గుంటూరు బస్ స్టాండ్ నుంచి అమరావతికి వెళ్తూ ఉంటాయండి. తర్వాత టాటా మ్యాజిక్లు, కార్లో వెళ్ళేవారు, బైకుల మీద వెళ్ళేవారు, ఎప్పుడు 24 అవర్స్ వెహికల్స్ ఈ రూట్లో తిరుగుతూనే ఉంటాయండి. ప్రతి గ్రామంలో ప్రతి స్టాప్కి బస్సు ఆగుతుందండి. అదిగోండి, ఇది అమరావతి వెళ్ళే బస్సే. మోతడక గ్రామంలో ఆగిద్ది, నిడుముక్కలు ఆగిద్ది, గోరంట్ల ఆగిద్ది, లామ ఆగిద్ది, తాడికొండ రోడ్, అట్లా ప్రతి ఎవ్రీ స్టేజీలో బస్సు ఆగుతూ వస్తూ ఉంటుందండి. అదిగోండి చూడండి, బస్సు ఇంకో బస్సు వెళ్తూ ఉంది. అట్లాగే ప్రతి 5 నిమిషాలకు ఒక బస్సు వెళ్తూనే ఉంటుందండి. మీకు రవాణా పరంగా ఫెసిలిటీస్ చాలా బాగుంటుందండి, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. గోరంట్ల హాయ్ అండి, మోతడక, అదిగోండి మోతడకలోనే ఉన్నాము మనం ఇంకా. అదిగోండి చూడండి, మన హోసన్నా మినిస్ట్రీస్ గుడారాల పండుగ బ్యానర్ అండి. మోతడక దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చేదే 14 మైలు అండి. అదిగో ఆ కొండ, ఎదురు కొండ కనిపిస్తుంది కదా మీకు, అదిగో చూడండి 14 మైలేనండి నెక్స్ట్ వచ్చేది. ఇక్కడ నుంచి పల్నాడు జిల్లా పరిధి ప్రారంభం అవుతుందండి. ఇప్పుడు లేమల్లె అనేది పల్నాడు జిల్లా కింద వస్తుందండి. మీకు చూసి ఈ వీడియో చూస్తూ మీరు వచ్చేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు, స్ట్రైట్గా. హాయ్ అండి, చూడండి 14 మైలు అనే అడ్డ రోడ్డు వచ్చామండి. ఇది 14 మైలు అడ్డ రోడ్డు అంటారు. ఇంకా ఈ 14 మైలుకు ఆనుకోనే మీకు లేమల్లె ఉంటుందండి. ఇంకా లేమల్లె గ్రామంలోనే ఈ 48వ అంతర్జాతీయ గుడారాల పండుగలు జరుగుతున్నాయి. అదిగో చూడండి, 14 మైలు చూపిస్తున్నాను మీకు. అడ్డ రోడ్డు అంటారండి, ఇది 14వ మైలు అడ్డ రోడ్డు అంటారండి. లెఫ్ట్కి వెళ్తే ఉంగుటూరు అనే గ్రామం వెళ్తాము, రైట్కి వెళ్తే ఊరు ఐడియా లేదు నాకు, పెద్దగా మర్చిపోయాను, <laughs> సడన్గా గుర్తుకు రావట్లేదు. స్ట్రైట్ ఇంకా మనం వెళ్తే ఇంకా దగ్గర దగ్గరగా ఒక 3 లేదా 4 కిలోమీటర్స్లో మనం 48వ అంతర్జాతీయ గుడారాల పండుగలు హోసన్నా దయాక్షేత్రం దగ్గరికి వెళ్తామండి. అదిగోండి ఇదే రూటు చూపిస్తున్నాను చూడండి, దగ్గర దగ్గరగా వచ్చేసాము. ఇంకా తెలియని వాళ్ళు ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూస్తూ వచ్చేయచ్చు, అస్సలు మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి, చూస్తూ వచ్చేయచ్చు. అదిగోండి దగ్గరకు వచ్చేసాము, 14 మైలు సెంటర్ అని చెప్పేసి. ఆల్ వెహికల్స్ అవైలబుల్గా ఉంటాయి ఇదే రూట్లో, ఆర్టీసీ బస్సులు. అదిగో చూడండి చూపిస్తున్నాను, 14 మైలు అని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. అదిగోండి ఇక్కడ నుంచి మీకు ఇంకా అవగాహన వస్తుందని వెహికల్ ఆపి మరీ చూపిస్తున్నాను మీకు అవగాహన కోసమే. అదిగోండి ఇదంతా 14 మైలు సెంటర్.
చూడండి, అదిగోండి ఇక్కడ నుంచి ఇదంతా 14 మైళ్ళ సెంటరు. ఏసన్న గారు అప్పట్లో ఇక్కడికి వచ్చి ఈ 14 మైలు అంటే లేమల్లెకి ఆనుకోనే ఉంటుందిలేండి, ఇది కూడా 14 మైళ్ళకి ఆనుకోనే లేమల్లె ఉంటుంది. ఇక్కడికి వచ్చి సేవ చేశారంట ఫస్ట్లో. ఏసన్న గారు మారు మనసు పొంది ఇక్కడికి వచ్చి ఫస్ట్లో సేవ చేసేవారు అని అప్పుడు చెప్పేవాళ్ళు, ఇప్పుడు చెప్తున్నారండి. అందుకని చెప్పేసి దేవుని సంకల్పం ఇక్కడే ఈ లేమల్లోనే ఉంది కాబట్టి ఇక్కడ స్థలం తీసుకొని గుడారాలు ఇక్కడ జరపడం జరుగుతుంది. 14 మైలు హాయ్ అండి, 14 మైలు సెంటర్లోనే ఉన్నాం. అదిగో చూడండి, 14 మైలు అడ్డు రోడ్డు, ఆ కొండ కూడా చూపిస్తున్నా చూడండి. అదిగోండి 14 మైలు సెంటర్, లెఫ్ట్కి రోడ్డు చూపిస్తున్నా కదండి. అదిగోండి లెఫ్ట్కి రోడ్డు, అది ఉంగుటూరు వెళ్ళే రూటు. స్ట్రైట్ వెళ్తే ఇంకా కొంచెం కొంచెం దీనికి ఆనుకోనే దగ్గరలోనే ఏసన్న గారు మొట్టమొదటి సేవ చేసిన చర్చి అండి. ఇదిగోండి ఏసన్న గారు ఇక్కడ లేమల్లె అనే గ్రామం, ఇదిగో ఇదిగో ఇదేనండి, ఈ చర్చి ఏనండి. ఏసన్న గారు లేమల్లె గ్రామంలో వచ్చి సువార్త ప్రకటించి ఎంతోమంది మారు మనసు పొందారంట. అప్పుడు ఇక్కడ ఈ చర్చిలోనేనంట అండి గాలి తుఫాను వచ్చిందంట. అప్పుడు ఏసన్న గారు ఉన్న చర్చి అదిగోండి లేమల్లె అనే బోర్డు కూడా చూపిస్తున్నాను చూడండి. ఏసన్న గారు అప్పుడు ఆ తుఫానులో, భయంకరమైన తుఫాన్ అంటండి. ఆ తుఫానులో ఏసన్న గారు కట్టిన రేకులు మొత్తం లేచిపోయినాయి అంట. రేకులు మొత్తం మొత్తం ధ్వంసం అయిపోయిందంట. అప్పుడు ఏసన్న గారు చాలా బాధపడ్డారు అని చెప్పేసి అనేక గొప్ప గొప్ప సేవకులు చెప్తున్నారు. ఇప్పటికీ యూట్యూబ్లో మనం వింటూనే ఉన్నాము, చూస్తూనే ఉన్నాము. ఇదంతా లేమల్లె గ్రామమేనండి ఇదంతా. అదిగో చూడండి, కొంచెం మీకు స్పీడ్ మోషన్ పెట్టానండి, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోయింది, ఎక్కువ లెంత్ అయిపోయింది. ఇంత లెంత్ అంటే ఎవరు చూడరు, అందుకని స్పీడ్ మోషన్ పెట్టాల్సి వస్తుంది. అదిగోండి చూడండి, గుడారాల దగ్గరకు వచ్చేసాము. 48వ అంతర్జాతీయ గుడారాల పండుగల దగ్గరకు వచ్చేసాము. అప్పుడే రోడ్డుకి రైట్ సైడు లెఫ్ట్ సైడు టెంట్లు వేసి అనేక అనేక వాటర్ బాటిల్స్ అమ్మటం. మరి తర్వాత అదిగోండి చూడండి, లోపలికి వెళ్తూ ఉన్నాము. హోసన్న అంతర్జాతీయ గుడారాల పండుగల దగ్గరికి అదిగోండి లోపలికి వెళ్తూ ఉన్నాం చూడండి. అదిగోండి వచ్చేసాం హోసన్న గుడారాల పండుగలు, హోసన్న దయాక్షేత్రం ఇదేనండి. హోసన్న మీటింగ్స్ జరిగేది ఇదేనండి, ఎంట్రన్స్ అండి. అదిగోండి 48వ గుడారాల పండుగలు అని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. వచ్చేసాము దగ్గరికి. ఇంకింతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. Thank you.